కొంతమందికి పుట్టుకతోనే పై పెదం కానీ లోపల అంగిట్లో కానీ చీలిపోయినట్టు కనిపిస్తుంది. సో దీన్ని మనం క్లెఫ్ట్ లిప్ లేదా క్లెఫ్ట్ ప్యాలెట్ అని అంటాం. అంగిట్లో చీలిపోతే దాన్ని క్లెఫ్ట్ ప్యాలెట్ అని, లిప్ దగ్గర చీలిపోతే దాన్ని క్లెఫ్ట్ లిప్ అని అంటాం. వరల్డ్ వైడ్గా అబ్జర్వ్ చేస్తే 700 to 800 పిల్లలు పుడితే వాళ్ళలో కనీసం ఒక్కరికన్నా ఇలాగా పెదం చీలినట్టు లేకపోతే అంగిట్లో చీలినట్టు కనిపిస్తుందండి. సో ఇది ఎలా వస్తుంది అని అంటే, యూజువల్గా మన ప్రెగ్నెన్సీలో బేబీ ఆర్గాన్స్ ఫార్మేషన్ అప్పుడు కనుక మనం ఫోలిక్ యాసిడ్ తీసుకోకపోతే ఇలా డిఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఇది ఒకటే కాకుండా ఇంకా దీంతో పాటు హార్ట్లో ప్రాబ్లమ్స్ కానీ, లంగ్స్లో ప్రాబ్లమ్స్ కానీ, ఇంకా వేరే వేరే అబ్నార్మాలిటీస్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇదంతా కూడా మనం ఎప్పుడు డిటెక్ట్ చేయొచ్చు అని అంటే, యూజువల్లీ మనం ఎన్టీ స్కాన్ చేసినప్పుడు మనకి క్లెఫ్ట్ ప్యాలెట్ తెలిసే ఛాన్సెస్ ఉంటాయి. బట్ టిఫా స్కాన్ ఎప్పుడైతే 20 వీక్స్ అప్పుడు చేస్తామో ఈ cleft lip, cleft palate detect చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి టిఫా స్కాన్లో. సో యూజువల్గా అప్పుడే మనం ఎర్లీగా డిటెక్ట్ చేయొచ్చు. అండ్ ఇలా ఉండటం వల్ల ఏమైనా ప్రాబ్లమా, సో క్లెఫ్ట్ లిప్ ప్యాలెట్ ఉంటే ప్రాబ్లమ్ ఏముంది అని అనుకుంటున్నారా? సో నార్మల్గా ఒక బేబీ మదర్తో యొక్క బాండ్ ఫార్మేషన్లో మనకి ఫీడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ప్లే చేస్తుంది, బ్రెస్ట్ ఫీడింగ్. సో ఈ బ్రెస్ట్ ఫీడింగ్ ఫామ్ చేయాలి అని అంటే బేబీ యొక్క మౌత్ బ్రెస్ట్ మీద అటాచ్ అయినప్పుడు మాత్రమే సక్లింగ్ యాక్షన్ వల్ల బేబీ ఫీడ్ చేస్తుంది. సో ఇలా సక్లింగ్ చేయాలి అని అంటే బేబీ యొక్క లిప్ మదర్ యొక్క బ్రెస్ట్ మీద సక్లింగ్ యాక్షన్ చేయడానికి ఒక కుషన్ లాగా ఒక వాక్యూమ్ క్రియేట్ చేసుకున్నప్పుడు మాత్రమే ఈ సక్లింగ్ యాక్షన్ అనేది జరుగుతుంది అండ్ బేబీకి ఫీడ్ చేయడానికి హెల్ప్ఫుల్ అవుతుంది, మిల్క్ సప్లై జరుగుతుంది. సో ఎప్పుడైతే ఈ క్లెఫ్ట్ లిప్ ఉందో ఇలాగ బేబీ మదర్ యొక్క బ్రెస్ట్ మీద సక్ చేయడానికి అటాచ్మెంట్ కుదరదు. At the same time cleft ప్యాలెట్లో ఏంటి అని అంటే లోపల వాక్యూమ్ క్రియేట్ చేయడానికి లోపలంతా ఒక కంటిన్యూటీ ఉండాలి. సో ఈ క్లెఫ్ట్ ప్యాలెట్లో ఏంటంటే చీలిపోయినట్టు విడిగా ఉండటం మూలాన ఆ వాక్యూమ్ అనేది జనరేట్ అవ్వదు. సో ఒకవేళ బేబీ ఫీడ్ చేసినా కానీ ఎక్కువగా అది మన పేగుల్లోకి వెళ్లకుండా లంగ్స్లోకి వెళ్ళిపోయి యాస్పిరేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ చిన్న క్లెఫ్ట్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే బేబీ ఒక్కొక్కసారి పడుకున్నప్పుడు ఒక యూసోఫేగస్లోంచి లంగ్స్లోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇట్లా ఉండటం మూలన బేబీకి ఎక్కువగా కాఫ్, కోల్డ్, రిపీటెడ్గా రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ అన్నీ వస్తూ ఉంటాయి. At the same time baby మాట్లాడేటప్పుడు, నార్మల్గా మనం మాట్లాడేటప్పుడు ఏమవుతుందంటే మన సౌండ్ బాక్స్ నుంచి వచ్చిన విండ్ పైప్ నుంచి వచ్చిన సౌండ్ని ఈ టంగ్ పైకి కిందకి మూవ్ అవుతూ అంగిట్లో తగులుకోవడం, మళ్ళీ కింద ఫ్లోర్కి తగలడం, ఇలా చేయడం మూలాన సౌండ్ అనేది మాటలుగా కన్వర్ట్ అవుతుంది. సో ఎప్పుడైతే ఈ పైన క్లెఫ్ట్ ప్యాలెట్ ఉందో అప్పుడు ఈ సౌండ్స్ అన్నీ కూడా మనకి నేసల్ ట్వాంగ్ అంటాం, అంటే ముక్కుతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. సో ఎప్పుడైనా లోపల అంగిట్లో ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఏంటంటే ముక్కుతో మాట్లాడుతున్నట్టు సౌండ్ మనకి డిఫరెంట్గా తెలిసిపోతుంది. సో ఇలా లాంగ్ టర్మ్గా ఉండటం వలన తోటి ఫ్రెండ్స్ వాళ్ళని ఎగతాళి చేయడం కానీ, లేకపోతే సోషల్గా అందరితోనే నార్మల్గా మాట్లాడలేకపోవడం కానీ ఉండడం వల్ల వాళ్ళకి సైకోసోషల్ డెవలప్మెంట్లో ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చు అండి. సో ఇట్లా బేబీ ఫీడింగ్ ఇష్యూస్ ఉండొచ్చు, at the same time psychosocial difficulties ఉండొచ్చు, అండ్ మదర్తో బాండ్ ఫార్మేషన్లో కూడా తక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
సో ఇది యూజువల్గా జెనెటికల్గా వస్తుందండి. ఒకవేళ పేరెంట్స్లో కానీ గ్రాండ్ పేరెంట్స్లో కానీ ఎవరికైనా cleftlip palate ఉంది అంటే వాళ్ళకి బేబీస్కి వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అట్ the same time ఇప్పుడు ట్విన్స్ ఉన్నారనుకోండి, ట్విన్స్లో ఒక బేబీకి వచ్చిందంటే సెకండ్ బేబీకి కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో దీనికి ట్రీట్మెంట్ ఏంటి అని అంటే యూజువల్గా క్లెఫ్ట్ లిప్ అయితే దీనికి యూజువల్లీ surgery అనేది అవసరం ఉంటుందండి. బట్ surgery కూడా ఇమీడియట్గా చేయరు. క్లెఫ్ట్ లిప్ అయితే కనుక అరౌండ్ 6 to 12 weeks duration టైంలో surgery చేయించుకోవాల్సి ఉంటుంది. అండ్ క్లెఫ్ట్ ప్యాలెట్లో అయితే ఒక్కొక్కసారి ఆ ప్యాలెట్ మధ్యలో ఉన్న చీలికను రెండు విధాలుగా, రెండు సార్లుగా surgery చేయాల్సి ఉంటుంది. ఒక స్టేజ్లో కానీ లేదా 2 స్టేజెస్లో కానీ surgery చేయాల్సి ఉంటుంది. అండ్ ఇది usually 3 to 9 months of age group ఉన్నప్పుడు బేబీస్ వాళ్ళకి surgery చేస్తారు ఎక్కువగా. సో ఇలా క్లెఫ్ట్ లిప్ లేదా క్లెఫ్ట్ ప్యాలెట్ రాకుండా దీన్ని మనం ఏమైనా ప్రివెన్షన్ చేయొచ్చా, surgery దాకా వెళ్ళక ముందే మనం అవాయిడ్ చేయొచ్చా అని అంటే, మనం ప్రెగ్నెంట్ అని కనుక్కునేటప్పటికి యూజువల్ 2 months అయిపోతుందండి. బట్ ఎప్పుడైతే మీరు ఎక్స్పెక్టింగ్ బేబీ అంటే మీరు కన్సీవ్ అవుతారో అని మీకు డౌట్ఫుల్గా ఉందో అప్పుడే ఫోలిక్ యాసిడ్ స్టార్ట్ చేసేయండి. సో యూజువల్ ఫోలిక్ యాసిడ్ ఏంటి అంటే 0.4 mg daily అనేది ఒక సింగిల్ డోస్ కింద యూస్ చేస్తాం ఆర్గానోజెన్సిస్ ఫామ్ అయిన వరకు. యూజువల్ ఈలోపు కనుక ఫోలిక్ యాసిడ్ స్టార్ట్ చేస్తే కనుక బేబీలో వచ్చే మాల్ఫార్మేషన్స్ని మనం ప్రివెంట్ చేయొచ్చు. అండ్ ఒకవేళ మీ పేరెంట్స్లో కానీ మీ గ్రాండ్ పేరెంట్స్లో కానీ మీ సిబ్లింగ్స్లో కానీ లేకపోతే ఒక ట్విన్కి ఆల్రెడీ ఉన్న బేబీస్లో ఎవరికైనా క్లెఫ్ట్ లిప్ ప్యాలెట్ ఉంది అని అనుకోండి, సో ప్రీ కన్సెప్షనల్ కానీ అంటే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్న ముందే 2 months ముందే మీరు ఫోలిక్ యాసిడ్ స్టార్ట్ చేయండి. బట్ దీని డోసు 0.4 mg కాదు, 5 mg high dose of folic acid అనేది తీసుకోవాలి. బట్ దీనివల్ల అంత మేజర్ సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవండి. బట్ ఫోలిక్ యాసిడ్ తీసుకోవడం వల్ల చాలా యూస్ఫుల్ ఉంటుంది. So folic acid 2 months before pregnancy నుంచి స్టార్ట్ చేసి 5 mg per day అంటే రోజుకి ఒక 5 mg tablet వేసుకోండి. అండ్ ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయినా కానీ ఫస్ట్ 3 months వరకు కూడా కంటిన్యూ చేయండి. సో టోటల్గా 5 months of duration మీరు folic acid 5 mg per day కింద మీరు డైలీ యూజ్ చేశారు అని అంటే బేబీకి cleft lip palate, other neurological problems, neuro డెవలప్మెంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వాటన్నిటికీ కూడా ఇదే ట్రీట్మెంట్ కింద పనిచేస్తుంది. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మీకేమైనా డౌట్స్ ఉంటే కనుక నా వీడియోలో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.